హాయ్ అండి. ఇప్పుడు కట్టు తీగతో బీడ్స్ అల్లుకోవడం ఎలాగనేది, కట్టు తీగ తీసుకొని ఇలాగ అనాలండి. ఇలాగంటే ఏంటంటే మధ్యలో ఉన్న ఏదన్నా వంకర్లు ఉంటే స్ట్రైట్ అయిపోతుంది అనమాట. అది ఒక సైడ్ ఏంటంటే ఇలాగ జస్ట్ ఊరికే ఇలా వంకరగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం బీడ్స్ ఎక్కిస్తే ఇటు నుంచి జారిపోకుండా ఉంటాయి అంతే. ఇప్పుడు మనకి చైన్కి ఎన్ని బీడ్స్ కావాలో అన్ని బీడ్స్ ఎక్కించేసుకోవడమే. ఇలాగా మనకు కావాల్సిన బీడ్స్ ఎక్కించేసుకోవాలి ఫస్ట్. ఎక్కించిన తర్వాత ఇది రౌండ్ నోస్ ప్లేయర్, ఇక్కడ రౌండ్గా ఉంటుంది స్టార్టింగ్ పాయింట్. ఓకేనా? ఇది మనం ఇటు సైడ్ వదులుకోవాల్సింది పావు ఇంచు వదిలిపెట్టుకోవాలండి. పావు ఇంచు వదిలిపెట్టుకొని దీన్ని ఇలా పట్టుకొని ఇలాగ తిప్పితే ఇక్కడ రౌండ్ ఫామ్ అవుతుంది. ఓకేనా? ఈ రౌండ్ని ఇలా పట్టుకొని ఈ బొటన వేలితో, ఈ చూపుడు వేలితో మనం తీసుకున్న ఈ పావించు ముక్కని ఇలాగ రౌండ్గా 2 రౌండ్లు తిప్పేస్తే నీట్గా ఇక్కడ రౌండ్ అనేది ముడి పడిపోతుంది. ఓకేనా? తర్వాత మళ్ళీ ఈ ప్రెస్సింగ్ నోస్ ప్లేయర్తో మనకి ఇక్కడ ఏదైతే ఎక్స్ట్రా పాయింట్ ఉంటుందో ఆ పాయింట్ని ఇలాగ ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట ఆ పాయింట్. ఇప్పుడు నెక్స్ట్ ఇటు సైడ్ వీడికి ఒక సైడ్ వేసాం కదా ముడి, ఇటు సైడ్ కూడా ముడి వేసుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా తిప్పేసి దీన్ని ఇలాగ 2 సార్లు తిప్పేస్తే అయిపోతుంది. ఓకేనా? ఇంతే. ఈ ఎక్స్ట్రా పాయింట్లన్నీ ఎప్పటికప్పుడు దేని దానికి ప్రెస్ చేసేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఒకటి ఇలాగ రెడీ చేసుకున్నాం కదా, దీన్ని ఇలాగ మళ్ళీ దీంట్లోకి వేసేసుకొని మళ్ళీ పావించ్ తీసుకున్నాం కదా. ఇప్పుడు రౌండ్ ఫామ్ చేసుకున్నాం కదా, ఆ రౌండ్లోకి ఈ బీట్ని అనేది ఇక్కడ వేసేసాం. వేసేసాక మళ్ళీ రెండోది సేమ్ అన్నీ కూడా అంతేనండి. మీరు ఎన్నైతే చేస్తారో అన్నీ కూడా అంతే. రెండోది చేసాం కదండి, రెండోది దీనిలోకి వేసేస్తాం. ఈ ప్రెస్సింగ్ చేసుకోవడం అనేది కంపల్సరీ. మళ్ళీ రింగ్ వేసాను, దీన్ని లాగాను.
సారీ రామా, చాలాసేపు వెయిట్ చేయించాను. మరేం పర్లేదురా, అల్లుడు గారిని తీసుకొస్తాను వెళ్ళి నువ్వు ఒక్కడే వచ్చావేంట్రా? అల్లుడు గారు మరీ ఇబ్బంది కొడుతున్నారా? అందుకే మేమే వచ్చి అల్లుడు గారిని పలకరిద్దాం అనుకుంటే ఇదిగో ఇతనే మమ్మల్ని ఆపి ఇక్కడ కూర్చోబెట్టాడు. మెట్లెక్కి దిగడం నీకు శ్రమ అని ఆపుంటాడు రా.
ఇలాగ మీరు ఎంత లెంత్ అయినా సరే ఇలాగే చేసుకోవాలి. ఓకేనా?
ఒక 5 నిమిషాలు వచ్చేస్తారమ్మా.